ఆ భాయ్, ఆ భాయ్, నా బ్యాక్ రావాలన్నా. రాని రాని ఉండొచ్చు.
बोलिया बाफले पंजतन अली मदद बोल परदम।
లేపేనా?
చేతి చేతి చేతి.
నాకు మొబైల్ కింద దింపు.
اللهم صل على سيدنا شفينا حبيبنا نبينا مولانا محمد وعلى آل سيدنا
ఆ, సోనీ క్యాండిడేట్, క్యాండిడేట్ దీపావళి దింపు. మా అన్నా అన్నా సోనీ కొంచెం కింద దింపన్నా. క్యా కన్నా సుందరి జాతా సోనీ మెయిన్ రోడ్.
అన్నా, నాకు సైడ్ సైడ్ వెనక్కి రా. టోపీ బాయ్ బాయ్ అయిపోయింది బాయ్ బాయ్ ఒక్క నిమిషం.
అన్నది అయిపోతే ఆయన వెళ్ళిపోతాడు. అన్నది అయిపోయి అన్న, ఆయన వెళ్ళిపోతాడు.
అన్నా, ఆగనా అన్నా
అన్నా అన్నా స్టిక్ తీయాలన్నా.
ముందుగా ఇస్లామిక్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మొహరం ఒకటో తారీఖు. ఈరోజు బారాషాహి దర్గా ఏదైతే ఈరోజు ప్రచం ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన దర్గా. ఈరోజు ఈ దర్గా ఈ యొక్క రొట్టెల పండగకి స్టార్ట్ ఈరోజు నిషాన్ ఈరోజు ఎక్కడం జరిగింది. మరి పదిహేడో తారీఖు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ నాలుగు తారీఖులు కానీ రొట్టెల పండగ ఈ యొక్క ప్రాంగణంలో పండగ చేయడం జరుగుద్ది. పద్దెనిమిదో తారీఖు వచ్చి గ్రంథ మహోత్సవము, పంతొమ్మిదో తారీఖు రొట్టెల పండగ. సో ఈ యొక్క పండగ బహుశా ప్రపంచంలో ఎక్కడ లేదు. మతాలకు కులాలకు అతీతంగా ఎక్కడ ఎటువంటి ఇప్పుడు ఉండే పరిస్థితి చూస్తున్నాం. ప్రపంచంలో ఎక్కడ చూసినా ప్రాంతాల వారీగా మతాల వారీగా ఘర్షణలే చూస్తున్నాం. కానీ ఒక ప్రత్యేకత, అందరు కానీ కలిసి వచ్చి ఇక్కడ ఒక బ్రదర్లీహుడ్, ఒక కుటుంబం లాగా అందరూ వచ్చి ఇక్కడ ఆడవారు మగవాళ్ళు అందరు కానీ కలిసి ఈ యొక్క రొట్టెల పండుగ ఇక్కడ జరుపుకోవడం నెల్లూరుకి ఎంతో గర్వకారణం. అయితే ఈ పండగ ఎన్నో దశాబ్దాల నుంచి అధికారికంగా ఇక్కడ చేస్తున్న, గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఈ యొక్క పండగని రాష్ట్ర పండగగాని చేయడం జరిగింది. ఆనాడు మంత్రి నారాయణ గారు మున్సిపల్ శాఖలో ఉన్నారు. ఇక్కడ ఉండే ఇదే రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు. నేను ఈ నగరానికి మేయర్గా ఉన్నప్పుడు ఇవన్నీ అద్భుతంగా తయారు చేయడం జరిగింది. ఆ రోజుల్లో కనీసం బేసిక్ ఎమ్యూనిటీస్ ఉండేవి కాదు, టాయిలెట్స్కి వసతులు ఉండేవి కాదు. ఆడబిడ్డలు ఎంతోమంది చదువుకున్న వాళ్ళు అందరు కానీ అనేక ప్రాంతాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి వసతులు లేని పరిస్థితుల నుంచి ఈరోజు లక్షలాది మంది చదువుకున్న డాక్టర్స్, ఇంజనీర్సు వాళ్ళు వాళ్ళ కోరికలు తీరాయి కాబట్టి కుటుంబంతో సహా ఇక్కడ వచ్చి వాళ్ళు మొక్కులను తీర్చుకునే పరిస్థితి వచ్చింది. అందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తూ ప్రభుత్వం తరపు నుంచి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నుంచి ఇక్కడ కావాల్సిన అన్ని ఏర్పాట్లు గతం కన్నా మిన్నంగా ఇక్కడ ఉండే స్థానిక శాసనసభ్యులు, ఇక్కడ ఉండే లోకల్ మంత్రులు, మంత్రి నారాయణ గారు, మంత్రి రామనారాయణ గారు, ఇక్కడ ఉండే అందరం కానీ కలిసి ఈ పండగ ఘనంగా చే చేసుకోవాలి, సురక్షితంగా చేసుకోవాలి. వచ్చిన ప్రజలకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రతి ఒక్కరము ఇక్కడ మేము ఒక వాలంటీర్ లాగా ఒక వాలంటీర్ లాగా చిన్న పని కానీ ఇక్కడ పని చేయడానికి తెలుగుదేశం పార్టీ నుంచి ఉండే నాయకులు, కార్యకర్తలు, అలాగనే ఈ సమాజంలో ఉండే ఎవరైతే ఈ ఈ దర్గా పైన విశ్వాసం పెడతారో వాళ్ళందరూ ఇక్కడ పని చేయాలి, వాలంటీర్గా పని చేయాలి, వచ్చిన భక్తులకి సహాయం చేయాలి. దీనిపైన అందరూ దృష్టి పట్టి చేయడానికి ప్రత్యేకంగా శాసనసభ్యులు కావచ్చు, మంత్రులు అందరు కానీ ఇక్కడ కూర్చొని దీనిపైన ప్రణాళికేసి అద్భుతంగా దీన్ని సురక్షితమైన సంతోషకరమైన పండగను చేస్తామని కానీ తెలియజేస్తున్నాం.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులకు ఇస్లామిక్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. ఇప్పుడే మన మాజీ మేయర్, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు హాజీ అబ్దుల్ అజీజ్ గారు చెప్పినట్లు ఈరోజు మనం భారతదేశంలో చూస్తున్నాం, ఆంధ్ర వాళ్ళు తెలంగాణకి వెళ్ళినా, తెలంగాణ వాళ్ళు తమిళనాడుకి వెళ్ళినా, తమిళనాడు వాళ్ళు కర్ణాటకకు వెళ్ళినా కానీ మీరు ఏ ప్రాంతం, ఏ కులం, ఏ మతం అని అడిగే పరిస్థితి. కానీ ఈ బారా షహీద్ దర్గా, సింహపురి గడ్డ మీద ఉన్న ఈ బారా షహీద్ దర్గాలో ఎవరు కూడా ఎవరిని ఏ ప్రాంతం నుంచి వచ్చారు, మీ కులం ఏంది, మీ మతం ఏంది అని అడగరు. ఈరోజు ప్రపంచంలో ఎక్కడైనా మత సామరస్యం సజీవంగా ఉందంటే అది కేవలం బారా షహీద్ దర్గాలోని సింహపురి గడ్డ మీద ఉన్న మనమందరం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. ఈ బారా షహీద్ దర్గాకు వచ్చే లక్షలాది మంది భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకూడదనే ఒక మంచి ఆలోచనతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, మంత్రి నారాయణ గారి ఆదేశాలతో, మన హాజీ అబ్దుల్ అజీజ్ గారి సూచనలతో, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి పర్యవేక్షణలో చాలా బ్రహ్మాండంగా ఈ ఇక్కడ జరిగే కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు బారాషహీద్ దర్గాకు సంబంధించిన నిషానే ముబారక్ జరిగింది. అదేవిధంగా పదిహేడవ తేదీ సొందల్ మాలి జరుగుతుంది. పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి గంధ మహోత్సవం ఉంటుంది. పంతొమ్మిదవ తేదీ ఏదైతే రొట్టెల పండగ అని ఉందో, ఇస్లాంలో పండగలు రెండే, ఒకటి రంజాన్, రెండోది బక్రీద్. కానీ ఈ మొహరం జియారత్కు రొట్టెల పండగని నామకరణం చేసింది మా హిందూ సోదర సోదరి మళ్ళీ, కాబట్టి దాన్ని మేము పండగలాగా దాన్ని చేసుకుంటుంటాం. ఇక్కడికి వచ్చే ఏ భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకూడదని ఒక ఆలోచనతో దాదాపు ఒక నెల ముందు నుంచి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇక్కడ మొత్తం పర్యవేక్షణ చేసుకుంటూ, మంత్రి గారిని తీసుకొని వచ్చి వాళ్లకు సలహాలు సూచనలు, వాళ్ళ సలహా సూచనలు తీసుకుంటూ ఇక్కడ వచ్చే లక్షలాది మంది మహిళలకు కానీ భక్తులకు కానీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చే వ్యక్తులకు నమాజ్ చదవడానికి ఈద్గాలో టెంపరరీ మసీద్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చిన ఏ మహిళ కూడా ఆమె భయపడకుండా తమ దుస్ దుస్తులు మార్చుకోవాలంటే దానికోసం సపరేట్గా టెంట్లు వేయించినారు. బాత్రూమ్లు కానీ, టాయిలెట్స్ కానీ, మంచినీటి వసతి కానీ, శానిటేషన్ కానీ అన్ని ఏర్పాట్లు చేసినారు. కాబట్టి సెక్యులర్ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారి పాలనలో రాష్ట్రంలో వచ్చిన ఏదైతే రాష్ట్ర పండగ ఉందో మొదటి పండగ బారాషహీద్ దర్గాలో జరిగే రొట్టెల పండగ కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తులకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి గారి పర్యవేక్షణలో ఇక్కడున్న మేమందరం కూడా నారాయణ గారి ఆశీస్సులతో, అదేవిధంగా మా అన్న విజయభాస్కర్ రెడ్డి గారు, మేమందరం కూడా ఇక్కడ మీకు వాలంటీర్ లాగా, సేవకుల్లాగా అన్ని సేవలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చే లక్షలాది మంది భక్తులకు ఈ మత సామరస్యానికి వేదిక అయిన బారాషహీద్ల యొక్క చల్లని దివ్యల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.